హాయ్ అండి, నమస్తే. నేను మాధవిని మాట్లాడుతున్నాను అండి. ఈవేళ బియ్యం పిండితో ఆరిది ఎలా చేయాలో చూపిస్తానండి. దీనికి ఒక గ్లాసున్నర పిండి తీసుకుంటున్నాను. గ్లాసున్నర పిండికి గ్లాసున్నరే నీళ్ళు పోసుకోవాలండి. గ్లాసున్నర పోసాను. ఇది స్టవ్ మీద పెట్టుకొని నీళ్ళు మరక్కానివ్వాలండి. కొంచెం సాల్ట్ వేసుకుందాం. చూడండి, వాటర్ మరుగుతుంది కదా. ఇప్పుడు గ్లాస్ పిండి వేసుకుందాం. ఇంకొక అర గ్లాస్ పిండి అండి. మొత్తం గ్లాసున్నర పిండి తీసుకుంటున్నాను. ఇది ఒకసారి బాగా కలుపుదామండి. పిండిని ఉక్కబెడదాం. చూడండి, పిండిని నీళ్ళలో పోసుకున్నాం కదా. ఇప్పుడు మొత్తం పిండిని ఇలా కలుపుకోవాలండి. చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇది చల్లారనివ్వాలి కొంచెం. చూడండి, పిండి ముద్దని ఈ విధంగా కలుపుకొని పెట్టుకోవాలండి. ఇది బాగా చల్లారిందండి. ఇప్పుడు పాములా తాలికల్లాగా చేసుకోవాలండి. ఇలా ఇలా చేసుకోవాలి. ఒకసారి చేసి చూపిస్తాను. ఇలా చిన్న ముద్దలా తీసుకొని పొడిపిండి చల్లుకోవాలండి. పొడిపిండి చల్లుకొని ఈ విధంగా ఇలాగా తెలుసు కదా తాలికలు ఎలా చేసుకోవాలనేది, ఇలా ఇలా చేసుకోవాలండి. ఇలా ఈ విధంగా చేసుకొని పెట్టుకోవాలి. అంత పిండి కూడా అలాగే చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చేసుకోవాలండి. అన్నీ ఇలా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి ఎసరు పెట్టుకుందామండి. చూడండి, ఇలా స్టవ్ ఆన్ చేసుకొని మందపాటి గిన్నె పెట్టుకోవాలండి. సేవండి గిన్నె ఉంటే మీ దగ్గర పెట్టుకోవచ్చు, నా దగ్గర లేదు. నేను నాన్ స్టిక్ పాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక 4 గ్లాసుల వాటర్ పోసుకుందాం. 4 గ్లాసులు పోసానండి. ఇప్పుడు ఇవి మరగనివ్వాలి.
చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం గ్లాసున్నర పిండి తీసుకున్నాం కదండి. ఈ నిండా అదే గ్లాస్తో గ్లాస్ వేస్తున్నాను బెల్లం. తర్వాత ఇంకో కొంచెం వేస్తున్నానండి. గ్లాస్ వేసి కొంచెం అంటే గ్లాసు ముప్పావు వేసానండి బెల్లం. చూడండి, బెల్లం వాటర్ మరుగుతుంది కదా. ఇప్పుడు కొంచెం కొబ్బరి ముక్కలు వేసుకుందామండి. తర్వాత మనం చేసుకున్నాం కదా తాలికలు, ఒకటి ఒకటిగా అలాగా ఆ వాటర్లో పోసుకుందాం. తాలికలు వేసుకున్నాం కదండి, ఒక్కసారి కలుపుదాం. బాగా కలిపితే మళ్ళీ విరిగిపోతాయి. ఒక్కసారి ఒక 5 నిమిషాల పాటు ఉడకనిద్దామండి వీటిని. చూడండి, ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం ఒక చిన్న గ్లాస్తో పిండి తీసుకుందాం. తీసుకొని వాటర్ కలుపుకుందామండి. చూడండి, ఇలా పిండిలో వాటర్ కలుపుకోవాలండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం ఇవి ఉడికినాయా లేదా అని. ఉడికాయండి. ఇప్పుడు ఈ పిండి వాటర్ని ఇందులో పోసుకుందాం. ఒకసారి కలుపుదాం. మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు ఉడికిద్దామండి. చూడండి, ఉడికింది కదా. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. అంతేనండి, బెల్లం తాలూకులు బెల్లం బియ్యం పిండితో వినాయకుడికి ఇష్టమైన ఆరిదండి. ఇది రెడీ అయ్యింది. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.